గ్రామ ప్రజల ఆరోగ్యం కోసం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చిలుకూరి మధుదన్ రెడ్డి అన్నారు జైదేపూర్ మండలం ధౌలపూర్ గ్రామంలో చిలుకూరి మధుసూధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరం ఆయన ప్రారంభించారు ఈ వైద్య శిబిరంలో బీపీ షుగర్ కంటి పరీక్షలతో పాటు చెవి ముక్కు గొంతు సంబంధిత సమస్యలకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు ధవలపూర్ గ్రామ ప్రజలకు ముఖ్యంగా వెక్ సిటీ హాస్పిటల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నెక్స్ట్ సిటీ హాస్పిటల్ మూడో సంవత్సరం మూడోసారి మన ధవలాపూర్ గ్రామానికి రావడానికి ముఖ్యంగా క్యాంపు పెట్టడానికి మెయిన్ జర్ కారణం ఏంటంటే ఈ వర్షాకాలంలో డెంగ్యూ వల్ల చాలా గ్రామాలలో చాలామంది మరణించడం జరుగుతుంది అది ముఖ్యమైన వైరల్ ఫీవర్ వల్ల ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఈ వైరల్ ఫీవర్ ఈ సీజన్లో మా ఊరికి వచ్చి కొంచెం క్యాంప్ కండక్ట్ చేసి ఏదైనా ప్రథమ చికిత్స ద్వారా ముందే మనం ఐడెంటిఫై చేసి కాస్త మెరుగైన వైద్యం అందించవలసిందిగా మిడ్ సిటీ హాస్పిటల్ వారిని కోరడం జరిగింది వాళ్ళు వెంటనే స్పందించి మన ఊరికి ఒక రెండు రోజులలోనే క్యాంప్ ఏర్పాటు చేసిరు ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా ముఖ్యమైన సమయం ఇది ఈ టైంలో అందరూ చెక్ చేయించుకొని దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము అదేవిధంగా మెడ్సిటీ హాస్పిటల్ వారు స్పెషల్ ట్రీట్మెంట్స్ కూడా ఇస్తున్నారు ఎటువంటి మన మేజర్ ప్రాబ్లం ఉంటే ఎక్కడనే కాకుండా వాళ్ళ సొంత ఖర్చుతోని బస్సు ద్వారా తీసుకెళ్లి వాళ్ళ హాస్పిటల్లో లో డేస్ వాళ్ళ దగ్గర వాళ్ళ క్యాంప్ లో షుగర్ బీపీ పరీక్షలు చేయబడును ఇక్కడ దగ్గు దమ్ము కంటి చొప్పుకి మోకాల నొప్పలకి నడుము నొప్పులకి అన్నిటికి పరీక్షలు చేయబడును ఇది వర్షాకాలం కాబట్టి ఎవరికైనా ఎక్కువ సీజన్ ఫీవర్స్ వస్తే హాస్పిటల్ కి తీసుకెళ్ళి రిఫర్ చేసి వాళ్ళకి ఏ వైద్యం ఉన్నా చితంగా చేయబడును థాంక్యూ డాక్టర్ డాక్టర్ పేరు అదిలాపూర్ గ్రామంలో మద మధుసూదన్ మధుసూదననే అధ్వరంలో కార్పందన చేయడం జరిగింది దౌర్లపూర్ అనే గ్రామంలో అదే